హాయ్ హలో అందరికీ, welcome back to our channel. అయితే ఈరోజు మనం పాలక్ రైస్ ఎలా తయారు చేసుకుందామో చూద్దామా. మనకి చాలా హెల్తీగా చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను, చూసేయండి. ముందు ఒక 6 పచ్చిమిర్చి తీసుకోండి, మంచిగా మిక్సీలోకి వేసుకోండి. ఒక ఆనియన్ తీసుకొని ఒక హాఫ్ ఆనియన్ కట్ చేసుకొని ఇక్కడ మిక్సీలో వేసేయండి. తర్వాత ఒక 2 యాలకులు, ఒక నాలుగైదు లవంగాలు అయితే వేసేసుకోండి అందులోకి. ఇక్కడ అల్లం ముక్కలు ఉంటే వేసుకోండి, అల్లం ఇంకా ఎల్లిపాయలు వేసుకోండి, లేదా ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ డైరెక్ట్ అందులోకి వేసేసాను. తర్వాత ఒక కట్ట నేను పాలకూర అయితే తీసుకున్నా, మంచిగా కడుక్కొని ఇందులోకి డైరెక్ట్గా మిక్సీలోకి వేసేసుకోవాలన్నమాట. ఈ కాడలు కొంచెం బాగా లావుగా ఉంటే అవి కొంచెం చుంచేసి పడేసేయండి. ఇక్కడ నేనైతే మంచిగా లాతగానే ఉంది కాబట్టి పాలకూర నేను డైరెక్ట్ వేసేసాను. ఇక్కడ సాల్ట్ ఇంకా జీలకర్ర వేస్తున్నాను నేను. దాని తర్వాత కొంచెం షుగర్ వేసిన, అంటే చక్కెర అన్నమాట. చక్కెర కొంచెం లైట్గా వేయాలి, ఎందుకంటే పాలకూర మన కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. ఇక డైరెక్ట్ మనం మిక్సీ అయితే వేసేసుకోవాలి. లైట్గా వాటర్ అయితే వేయాలి. వాటర్ వేసి మంచిగా మిక్సీ చేసుకోవాలి. సో అట్లయితే మనం చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ప్యాన్ తీసుకొని మంచిగా స్టవ్ ఆన్ చేసేసి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక 2 to 3 tablespoons వరకు ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇక మనం పోపు దినుసులు అయితే వేసుకోవాలన్నట్టు. ఇక్కడ ఆవాలు ఇంకా జీలకర్ర అయితే వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ ఆనియన్ ఉంది కదా, అది మనం కట్ చేసి పెట్టుకున్నాం, అదైతే వేసేయాలన్నమాట. తర్వాత ఇక్కడ కరివేపాకు వేస్తున్నా నేను. కరివేపాకు వేసి మొత్తం మంచిగా ఆనియన్ ఇంకా అవి ఫ్రై అయ్యేలాగా మొత్తం కలుపుతూ ఉండాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇట్లా మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కొంచెం పసుపు వేసుకోవాలి. లైట్గా పసుపు అయితే వేసేసుకొని ఇక డైరెక్ట్గా మనం ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పాలకూర ఉంది కదా, అదైతే ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఆయిల్ ఇంకా ఈ పాలకూర మిక్స్ కావు, సో కొంచెం అలానే ఉండిపోతుంది. అందుకనే మనం తిప్పుతూనే ఉండాలన్నమాట. ఎంత మంచిగా అట్లా మిక్స్ చేస్తూ ఉంటే అది మంచిగా మిక్స్ అయిపోతుంది. ఆయిల్ ఇంకా పాలకూర మంచిగా మిక్స్ అయ్యి పచ్చి వాసన అనేది పోయేంత వరకు మనం ఇట్లా ఫ్రై చేస్తూనే ఉండాలి దీన్ని. సో ఇట్లా మిక్స్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే అడుగంటిపోతే మళ్ళీ మనకు టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది కాబట్టి మనం మిక్స్ చేస్తూనే ఉండాలి. సో ఒక 1 మినిట్ వరకు మనం అట్లా మిక్స్ చేస్తూనే ఉండాలి. సో చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది మనకి పైకి రావాలన్నమాట. సో ఒక 1 మినిట్ అట్లా మంచిగా క్యాప్ పెట్టేసి వదిలేసినట్టయితే తర్వాత మనం క్యాప్ తీసేసరికి ఇక్కడ మనకి ఆయిల్ అయితే మొత్తం బయటకు వచ్చేసింది. సో ఈ విధంగా మనకి ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తే మనకి పాలకూర పచ్చివాసన పోయిందన్నమాట. ఇక మనకి పాలకూర కూడా మంచిగా ఉడికింది, అందులో మంచిగా మగ్గింది అన్నమాట. అందుకని ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇక చూస్తున్నారు కదా, సైడ్స్కి ఆయిల్ అయితే పేరుకుంటుంది. సో మనకి ఇక్కడ రెడీ అయిపోయింది అన్నమాట ఓవరాల్గా. ఇక తర్వాత మనం రైస్ అయితే వండుకోవాలి. రైస్ వండుకున్న రైస్లోకి మంచిగా ఈ పాలకూర ఇదైతే వేసేసి మొత్తం మంచిగా మిక్స్ చేసేయాలన్నమాట. సో ఇక మనకి పాలక్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఎలాంటి మసాలాలు ఏమీ లేకుండా సింపుల్గా ఏమీ లేనప్పుడు ఇట్లా మనకి నోటికి రుచిగా తినాలనిపించినప్పుడు, కొంచెం వెరైటీగా తినాలనిపించినప్పుడు మంచిగా ఇట్లా పాలక్ రైస్ అయితే చేసుకొని తినొచ్చు. మనకి హెల్దీ కూడా. మనకి డైరెక్ట్గా పాలకూర మనం తినలేని వాళ్ళకు ఇలా పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి.